Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము, first I will tell in Telugu, then I will also tell in English. June నెల 6వ తారీఖు 2024. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనము. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్ష రసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, అద్భుతమైన వాగ్దానాలు, అద్భుతమైన ఆశీర్వాదాలు పై వచనములో దేవుడు మనకిస్తానని ప్రమాణం చేస్తున్నారు. మనల్ని ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఇంకా మనకున్న సమస్తాన్ని, మన గర్భఫలమైన మన ప్రియాతి ప్రియమైన మన బిడ్డలను, మన సస్యమును, ద్రాక్షారసాన్ని, నూనెను, ఇంకా పశువులను, పాడి పైరులను అన్నిటినీ ఆశీర్వదిస్తాను అని చెప్తున్నారు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు. ఇది వినడానికి మనందరము ఇష్టపడతాము. అందరికీ ఇష్టమే. ఆశీర్వాదాలు ఎవరికి వద్దండి? ప్రతి ఒక్కరికి కావాలి, అందరికీ ఇష్టమే. కానీ కొన్ని షరతులతో కూడిన వాగ్దానాలు ఉంటాయి. దేవుడు కొన్ని సందర్భాలలో నా ఆజ్ఞలను పాటిస్తే అంటారు. నిజమే, ఈ ఆశీర్వాదాలన్నీ పొందాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆశీర్వాదం పొందాలంటే ఆయన ఆజ్ఞలను పాటించాలి. అప్పుడు మీరు పైన పేర్కొన్న వాగ్దానాలన్నింటినీ అనుభవిస్తారు. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, 6th June 2024. Deuteronomy chapter 7 verse 13. And he will love thee and bless thee and multiply thee. He will also bless the fruit of thy womb and the fruit of thy land, thy corn and thy wine and thine oil, the increase of thy kine and the flocks of thy sheep in the land which he sware unto thy fathers to give thee. Dear beloved brothers and sisters in Christ, in this above verse we see abundant blessings of God. God wants to bless us. He wants to bless us. He promises to bless us. He wants to multiply us. He wants to bless the fruit of our womb, that is the most, most precious children for us. He wants to bless them. He wants to bless the crops. He wants to bless the cattle. He wants to bless everything wherever we keep our hands.
God wants to bless us. We all love to hear that. It's so exciting. But there are some conditional promises. God says, if you follow my commandments, in some cases, true, when you want to be blessed, you have to follow His commandments. Then you will experience all the above promises. Be greatly blessed to be a blessing to others. God bless you.